ఈరోజు వీడియో అండి, మేము ఆలమూరులో స్వామి అయ్యప్ప గుడి దగ్గర థర్ట్ గుడి కట్టి థర్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిందటండి. థర్టీ టూ ఇయర్ వచ్చిన సందర్భంగా గురువుగారు మా రామవరం భజన మండలిని కోలాటం చేయమని పిలిచారండి మేడం గారి సమక్షంలో. మా కోలాటం వాణి మేడం గారు ట్రైనింగ్లో.
ముప్పై రెండవ సంవత్సరంలోకి అడుగున శుభ సందర్భంలో స్వామికి ఉదయం పూర్ణాభిషేకం, ఇరవై ఒక్క ద్రవ్యాల చేత స్వామికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు పరిసమాప్తి చేసుకుని తదనంతరం అలంకరణ, స్వామివారి యొక్క దివ్య తిరువాభరణాలను అలంకరింపజేసి సహస్రనామార్చన కార్యక్రమంతో ఉదయం పూజా కార్యక్రమం పరిసమాప్తి చేసుకుని సాయంకాల కార్యక్రమాల్లో భాగంగా ఇప్పటి వరకు రామవరం వాస్తవ్యుల వారిచే రాజరాజేశ్వరి భజన మండలి వారి యొక్క కోలాటం చేత స్వామివారికి నృత్య కార్యక్రమాలు పూర్తయిన పిదప ఊంజల్ సేవా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కార్యక్రమానికి
బ్రహ్మ పెట్టిన దివ్యముహూర్తం విష్ణు చిత్తుడు చేసే నిశ్చయం. బ్రహ్మ పెట్టిన దివ్యముహూర్తం విష్ణు చిత్తుడు చేసే నిశ్చయం. చేర శుభలేఖలనంపుకుని చేసిరి పెండ్లికి సన్నాహం. సింగారాల సింగారాల గోదకు కళ్యాణం రంగని గోపురమని వివాహం, మారంగని గోపురమని వివాహం.
గోదమ్మకు మంగళ స్నానం చేయించి పట్టు వస్త్రధారణం. గోదమ్మకు మంగళ స్నానం చేయించి పట్టు వస్త్రధారణం. పారాణి పసుపు వసంతం పెట్టి నుదుటన పెన్నిధి తిలకం సింగారాల సింగారాల గోదకు కళ్యాణం. రంగనితో భూరమణి వివాహం, మారంగనితో భూరమణి వివాహం. మెడలో నానా రత్నహారం, నుదిటిపై పడి వాసనం. మెడలో నానా రత్నహారం, నుదిటిపై పడి వాసనం. బంగారు గాజులు వయ్యారం చేశారు వధువుకు సింగారం. సింగారాల సింగారాల గోదకు కళ్యాణం. రంగనితో భూరమణి వివాహం, మారంగనితో భూరమణి వివాహం. బుగ్గపై నలుబుగ్గ తిలకం సిగలో మరుమల్లెలు సరోజం. బుగ్గపై నలుబుగ్గ తిలకం సిగలో మరుమల్లెలు సరోజం చేసి గౌరీ పూజ పెట్టి వల్లకి రమణి తిలకం సింగారాల సింగారాల గోదకు కళ్యాణం. రంగనితో భూరమణి వివాహం, మారంగనితో భూరమణి వివాహం.